అందరికీ నమస్కారం. అయితే ఈరోజు వీడియోలో ఈ రోజులలో యోగా అన్న వ్యాయామం అన్న చాలా అవసరం. అంటే యోగా అయినా వ్యాయామం అయినా ఒకటే, ఇది చాలా అందరికీ చాలా అవసరం. వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యపరంగా మనకు చాలా మేలు జరుగుతుంది. మనం చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. పూర్వకాలంలో అయితే వ్యాయామము, వాకింగ్ అనేవి ఏవి కూడా అవసరం లేకపోయేది. ఎందుకంటే మన పూర్వీకులు పొలాల్లో, చేలలో ప్రొద్దుననగా వెళ్ళి సాయంత్రం వరకు నడుం వంచి ఎండనక వాననక చలనక వాళ్ళు బాగా కష్టపడి పనిచేసేవారు. అయితే మరి ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు కాలినడకనే వెళ్ళేవారు. అంటే కాలినడక నడవల్ల వల్ల వాకింగ్ లాగా కూడా వాళ్ళకి అయ్యేదనమాట. వాళ్ళు ఎలాంటి కల్తీ లేని ఆహారం కూడా వాళ్ళు భుజించేవారు. ఎలాంటి కల్తీ లేకుండా ఫ్రెష్ది వాళ్ళు పండించుకున్నటువంటి భూముల్లోనే పండినటువంటి పంటల్లోనే వాళ్ళు తినేవారు. ఫ్రెష్ భోజనం చేసిన తర్వాత మరి వాళ్ళు మళ్ళీ ఏం చేసేవాళ్ళంటే భోజనం చేసిన తర్వాత మళ్ళీ పనులు మళ్ళీ ఎప్పట్లాగా వాళ్ళు మొదలుపెట్టేవారు. కాబట్టి వారికి ఆహారం అనేది తొందరగా జీర్ణమయ్యేది. వారు ఎలాంటి కల్తీ లేని ఆహారం భుజించేవారు మరియు వారు ఎక్కువగా శ్రమించేవారు. కాబట్టి వారికి ఎలాంటి జబ్బులు రాకుండా ఉండేవి. ఎంతటి ముసలివారైనా కూడా వాళ్ళ శరీరం ఉక్కులాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేదన్నమాట. కానీ ఈ రోజుల్లో అయితే కల్తీ ఆహారము, కలుషితమైనటువంటి నీరు, కలుషితమైనటువంటి గాలి ఇలాంటి అన్ని వల్ల ఈ రోగాల బారిన పడుతున్నాం. మరియు అంతేకాకుండా తగినటువంటి ఈ యొక్క శ్రమ అనేది లేకపోవడం, వేళకాని వేళల్లో భుజించడము, వేళకాని వేళల్లో నిద్రించడము, ఒకే దగ్గర కూర్చొని పనిచేయడం, ఇలాంటి వాటి వల్ల కూడా ఆరోగ్యం అనేది బాగా దెబ్బతింటుంది. ఎలాంటి ఒత్తిడి కాకుండా, ఒత్తిడికి లోనవ్వకుండా మనము కొంచెం టైం తీసుకొని, వాళ్ళకి ఎప్పుడు దొరికితే అప్పుడు టైము కొంచెం టైం తీసుకొని వ్యాయామము, వాకింగు, ధ్యానం ఇలాంటివి చేసుకుంటూ ఉంటే దానికి కేటాయించినట్లయితే ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మనం రోజుకు కొద్దిసేపు అయినా కూడా ధ్యానం చేసినచో మనము మన యొక్క గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మన మనసును కూడా వేరే ఆలోచనల వైపు మళ్లించకుండా మంచి ఆలోచనల వైపే కేంద్రీకరించి మనం ధ్యానం చేసుకోవాలి. ఈ ధ్యానం వల్ల, వ్యాయామం వల్ల శరీరానికి మంచి శక్తి వస్తుంది మరియు బ్రెయిన్ కూడా చురుకుదనంగా ఉంటుంది, పనిచేస్తుంది, మరియు గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మరియు జీర్ణ వ్యవస్థ కూడా చాలా మెరుగుపడుతుంది, మంచిగా ఉంటుంది అన్నమాట, తొందరగా అరుగుతుంది అన్నమాట. ఇవన్నీ బాగున్నప్పుడే కదా మనం అన్ని అవయవాలు, అన్ని బ్రెయిను, గుండె, కాళ్ళు, చేతులు, కడుపు అన్నీ కూడా, పొట్ట, ఇవన్నీ కూడా మనకు రక్త ప్రసరణ కూడా అన్నీ జరిగినప్పుడు, మంచిగా ఉన్నప్పుడే కదా మనం ఆరోగ్యంగా ఉంటాం. రక్త ప్రసరణ కూడా బాగా ఈ వ్యాయామము, ధ్యానం చేయడం వల్ల కూడా రక్త ప్రసరణ అనేది కూడా బాగుంటుంది. వ్యాయామం చేయడం వల్ల కాళ్ళు, చేతులు కూడా గట్టిగా గట్టిపడతాయి. అన్ని విధాలుగా ఎన్నో లాభాలు ఉన్నాయి. వ్యాయామము, ధ్యానము, వాకింగ్ వల్ల మన శరీరానికి చాలా లాభాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ రోజుల్లో అయితే వ్యాయామము, ధ్యానము, వాకింగ్ ఇలాంటివి చేసుకున్నట్లయితే మనకు ఎక్కువ అవసరం కాబట్టి మనము ఎక్కువ రోజులు మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం. మనకు ఉన్నటువంటి పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ మనకు మంచి చూసుకునేటువంటి అదృష్టము కలుగుతుంది. కాబట్టి మనం ఇవన్నీ చేసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you.